ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 52వ శ్లోకం ఇలా ఉంది. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదాకర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు తన మనస్సుని ఒక చాతక పక్షిలాగా చూపించి, ఆ చాతక పక్షి అనేటువంటి పక్షి నిరంతరం వర్ష బిందువులను కోరుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ వర్ష బిందువులను ప్రసాదించేటువంటి మేఘంలాగా పరమేశ్వరుణ్ణి భావన చేసి ఆ పరమేశ్వరుణ్ణి తన మనస్సు అనేటువంటి చాతక పక్షి కోరుకుంటోంది. పరమేశ్వరుడు అనేటువంటి మేఘాన్ని తన మనస్సు అనేటువంటి చాతక పక్షి కోరుకుంటోంది అని అందంగా ప్రస్తావన చేస్తున్నారు. చాతక పక్షి మేఘాన్ని కోరుకుంటుంది అనేది కవి సమయం, కవుల యొక్క ఒక నిర్ణయం లేదా కవుల యొక్క ఒక నియమం. ఆ నియమం ప్రకారం చూసుకున్నట్లయితే చాతక పక్షి మబ్బును ఇష్టపడుతుంది, మబ్బును కోరుకుంటుంది. ఆ మబ్బు కారుణ్యామృత వర్షి, అమృతాన్ని నీటిని కురిపిస్తుంది, కరుణతో నీటిని కురిపిస్తుంది. కారుణ్యామృత వర్షిణం. ఘన విపద్ గ్రీష్మచ్ఛిదా కర్మఠం, ఘనంగా ఉండేటువంటి, ఎక్కువ రోజులు ఉండి బాధించి ఉన్నటువంటి గ్రీష్మం అనేటువంటి విపత్తును, గ్రీష్మం అనేటువంటి ఆపదను ఛేదించటంలో సమర్థమైనది ఈ మబ్బు. గ్రీష్మకాలంలో ఉండేటువంటి బాధ, వేడి, తాపం వీటన్నిటినీ పోగొట్టి ఒక ఆనందాన్ని లేదా శాంతిని ఇవ్వగలిగినటువంటిది మేఘం. ఘన విపద్ గ్రీష్మచ్ఛిదా కర్మఠం. మబ్బు అనేది గనక ఏర్పడితే కేవలం చాతక పక్షికి సుఖం కలగటం మాత్రమే కాదు, ఆ మబ్బు వర్షించి వర్షం ద్వారా నీరు పారి ఆ పారిన నీటి ద్వారా పంటలు పండటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి సస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం, సస్యాలు, ఆ సస్యాల యొక్క ఫలాలు కలగటం కోసం మంచి మనస్సున్నవారు, తెలివిగలవారు సేవించదగినది సుమనస్సంసేవ్యం.
అలాగే మబ్బు ఇచ్ఛాకృతిం, మనం ఏ ఆకారంలో ఉంది అని చూడాలనుకుంటే ఆ ఆకారంలో కనిపించేస్తుంది. అదో ఈ మబ్బుకు చేతులు కాళ్ళు ఉన్నాయి అని అనుకోవాలనుకుంటే ఆ మబ్బుకు కాస్తో కూస్తో చేతులు కాళ్ళు కనిపించేస్తాయి. రకరకాల ఆకారాలలో మబ్బు కనిపిస్తుంది. క్షణక్షణం తన ఆకారాలను మార్చుకుంటుంది. ఇచ్ఛాకృతిం. నృత్యద్భక్త మయూరం, మబ్బును చూస్తే కేవలం చాతక పక్షి మాత్రమే కాదు, మయూరాలు అంటే నెమళ్ళు కూడా నాట్యం చేస్తాయి. నెమళ్ళు కూడా ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటాయి. కాబట్టి నృత్యద్భక్త మయూరం. అద్రి నిలయం, అద్రి అంటే కొండలలో నివసించటం, కొండలలో ఎక్కువగా ఉండటం అనేది మబ్బుల యొక్క ఒక స్వభావం. కొండలు మబ్బుల యొక్క గతిని కాస్తంత అడ్డుకుంటాయి కాబట్టి ఎక్కువసేపు కొండలలో మబ్బులు ఉన్నట్లుగా మనకు అనిపిస్తాయి. అద్రి నిలయం. చెంచజ్జటామండలం, మబ్బులు బాగా కురవబోతున్నప్పుడు ఒక మబ్బుకు ఒక మబ్బు ఢీకొన్నప్పుడు మెరుపులు అనేవి కూడా చక్కగా మనకు పుట్టుకొచ్చి కనిపిస్తాయి. ఆ చెంచజ్జటా మండలం బాగా వెలుగుతున్నటువంటి జడల లాంటి మెరుపులు కలిగి ఉండటం అనేది మబ్బు యొక్క ఒక స్వభావం. అలాంటి మబ్బులాగా నువ్వు ఉన్నావో పరమేశ్వర. శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. ఎలా అంటే ఓ పరమేశ్వర, మబ్బుకు ఉండేటువంటి లక్షణం నీకుంది. ఎలా? కారుణ్యామృత వర్షిణం, నీవు మబ్బులాగా కారుణ్యం అనేటువంటి అమృతాన్ని వర్షిస్తూ ఉంటావు. ప్రతి వ్యక్తి మీద నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసరింపజేస్తూనే ఉంటావు. నీ మాటల్లోనే చెప్పుకోవాలి అంటే ఈ సృష్టిలో పుట్టినటువంటి ఏ ప్రాణి మీద పరమేశ్వరుడికి ప్రేమ తప్ప, పరమేశ్వరుడికి అనుగ్రహం తప్ప మరొక భావం లేనే లేదు. ఉంటే అనుగ్రహమే ఉంది, మరొక భావం అనేది లేనే లేదు. ఔదాసీన్యం అనేటువంటి ఆయన యొక్క నిర్గుణ స్వభావం ఉంటూ ఉండగానే అనుగ్రహం అనేదే ఆయన యొక్క సగుణ స్వభావమే తప్ప ఆగ్రహం అనేది లేనే లేదు. అలాంటి కారుణ్యామృత వర్షిణం. కాబట్టి మబ్బు నీవు ఒకరివే, ఒకే రకమైనటువంటివి లేదా ఒకే కోవకు చెందినటువంటివి. ఘన విపద్ గ్రీష్మచ్ఛిదా కర్మఠం, ఘనమైనటువంటి విపత్తులు, ఆపదలు, ఈ సంసారంలో వచ్చేటువంటి, ఈ సృష్టిలో వచ్చేటువంటి రకరకాలైనటువంటి ఆపదలు, ఆ ఆపదలు అనేటువంటి ఎండల బారి నుంచి రక్షించటంలో నీవు సమర్థుడివి. ఆ ఆపదలను ఛేదించటంలో, ఆ ఆపదలు లేకుండా చేయటంలో నీవు సమర్థుడివి. కాబట్టి ఘన విపద్ గ్రీష్మ ఛిదా కర్మఠం అనేది నీకు కూడా అమరుతుంది. మబ్బులకు అమరినట్లుగానే నీకు కూడా అమరుతుంది. అలాగే విద్యా సస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం.
విద్య, జ్ఞానం, తత్వజ్ఞానం అనేటువంటి సస్యం లేదా పంట, ఆ పంట యొక్క ఫలితమైనటువంటి మోక్షం అనేది కలగాలంటే విద్యా సస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం, మంచి మనస్సు ఉండేటువంటి మానవులైనా సరే, లేదా ఋషులు లాంటి మహానుభావులైనా సరే, యోగీశ్వరులైనా సరే, దేవతలైనా సరే, ఎవరైనా సరే నిన్నే సేవించాలి. కాబట్టి సుమనస్సంసేవ్యం, విద్యాసస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం. ఈ అంశం కూడా మబ్బుకు నీకు కుదురుతోంది. ఇచ్ఛాకృతిం, కోరిన రూపాన్ని ధరించగలగటం అనేది నీ యొక్క మాయాశక్తి యొక్క ఒక విశేషం కాబట్టి ఆ మాయాశక్తితో నీవు కోరిన రూపాన్ని ధరిస్తున్నావు కాబట్టి ఇచ్ఛాకృతి అనేది నీకు కూడా కుదురుతోంది. మబ్బు ఇష్టం వచ్చినటువంటి రూపాన్ని ధరించటం అనేది చూపరులకు సంబంధించిందైతే, ఇష్టం వచ్చిన రూపాన్ని ధరించగలగటం అనేది నీ శక్తి. అలాంటి శక్తిమంతుడవి నువ్వు. కాబట్టి మబ్బుకి నీకు ఇచ్ఛాకృతి అనే అంశంలో సామ్యం ఉంది. నృత్యద్భక్తమయూరం, మబ్బులను చూస్తే నెమళ్ళు నాట్యం చేస్తాయి, కానీ నిన్ను చూస్తే, నిన్ను మనసులో ఉంచుకుంటే మై మరచిపోయి భక్తులు అనేటువంటి నెమళ్ళు తాండవం చేస్తున్నాయి. భక్తులు నీ గురించి తలుచుకున్న వెంటనే, నీ గుణాలను తలుచుకున్న వెంటనే మై మరచిపోతున్నారు, మై మరచి నాట్యం చేస్తున్నారు. ఆనందంతో తామేం చేస్తున్నారు అని తెలుసుకోలేని స్థితిలో తాండవం చేసేస్తున్నారు. అలాంటి నృత్యద్భక్త మయూరం అనేటువంటి అంశం నీకు మబ్బుకి సమానంగా అమరుతోంది. మబ్బును చూస్తే నెమళ్ళు నాట్యం చేసినట్లుగా నిన్ను చూస్తే భక్తులు ఆనంద తాండవం చేస్తున్నారు అని ఉంది కాబట్టి. అద్రి నిలయం, మబ్బులు అద్రులలో అంటే పర్వతాలలో ఉంటాయి. నువ్వు కూడా అద్రి నిలయుడివే. నీకు ప్రధానమైనటువంటి అద్రి, ప్రధానమైన పర్వతం కైలాసం ఉండనే ఉంది. ఇంకా మిగతా అనేక పర్వతాలు నీకు స్థానాలుగా ఉన్నాయి. అందులో శ్రీశైలం ఉండనే ఉంది, మరొక పర్వతం ఉండనే ఉంది, సహ్యాద్రులు ఉన్నాయి, ఎన్నెన్నో పర్వతం, వింధ్య పర్వతం ఉంది, ఎన్నెన్నో పర్వతాలు ఉన్నాయి. కాబట్టి నీవు కూడా అద్రి నిలయుడవే. ఈ అంశంలో కూడా మబ్బుకి నీకు సామ్యం కుదురుతోంది. నృత్యద్భక్తమయూరం అద్రి నిలయం. చెంచజ్జటామండలం అనేది మరింత విశేషంగా కుదురుతోంది. మబ్బులకి ఎలాగైతే మెరుపులు విడివిడిగా కనిపిస్తాయో అందంగా, నీకు కూడా నీ జటలే ఒక మెరుపులుగా మెరుస్తూ కదులుతూ అందంగా ఉన్నాయి. కాబట్టి ఆ జటలు అనేటువంటి మెరుపులతో నీవు కూడా మబ్బులాగా అందంగా ఉన్నావు. చెంచజ్జటామండలం, నీ యొక్క జటలు, నీ యొక్క జడలు, నీ కూరులలోని భాగాలు మెరుపుల్లాగా కదులుతున్నాయి, మెరుపు తీగల్లాగా ఇటు అటు ఊగుతున్నాయి. అటువంటి మెరుపు తీగల లాంటి జడలను కలిగి ఉన్నావు నీవు. చెంచజ్జటా మండలం, ఇట్లాంటి నీవు మేఘంతో సమానమైన వాడివి.
ఎందుకు అంటే మేఘానికి నీలకంధరహ అని పేరుంది, నల్లని శరీరము కలిగినది అనే అర్థంలో. నీకు కూడా నీలకంధరహ అనే పేరుంది, నల్లని కంఠప్రదేశము కలిగినవాడు అనే అర్థంలో. కాబట్టి నీలకంధరహ అనే పేరు కూడా మీ ఇద్దరికీ సరిపోయింది. కాబట్టి నిన్ను మేఘాన్ని చాతక పక్షి కోరుకుంటున్నట్లుగా నా మనస్సు కోరుకుంటోంది, నా మనస్సు అనేటువంటి చాతక పక్షి కోరుకుంటోంది. శంభో వాంఛతి, శంభో సుఖాన్ని ప్రసాదించే ఓ మహానుభావుడా. శం భావయతి మంగళకరమైనటువంటి సుఖాన్ని, దుఃఖంతో సంబంధం లేనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి ఓ పరమేశ్వర, శంభో వాంఛతి కోరుకుంటోంది. నీలకంధర నల్లని కంఠము కలిగినటువంటి ఓ పరమేశ్వర, త్వాం నిన్ను కోరుకుంటోంది. ఎవరు కోరుకుంటున్నది అంటే మే మనశ్చాతక, నా యొక్క మనస్సు అనే చాతక పక్షి అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అంటున్నారు. చాతక పక్షి మబ్బును కోరుకుంటున్నట్లుగా నా మనస్సు నిన్నే కోరుకుంటోంది. మబ్బు ద్వారా చాతక పక్షికి ఎన్ని లాభాలు కలుగుతాయో అన్ని లాభాలు నా మనస్సుకు కూడా నీ ద్వారా కలుగుతాయి. నీ ద్వారా నాకు కారుణ్యం అనేటువంటి అమృతం లభిస్తోంది. నా యందు అనుగ్రహాన్ని నీవు ప్రదర్శిస్తూ ఉన్నావు. నా మనస్సు మీద నీవు అనుగ్రహాన్ని ప్రదర్శిస్తున్నావు. నా యొక్క కష్టాలు అనేటువంటి తాపాలను నువ్వు ఛేదిస్తున్నావు. ఘన విపద్ గ్రీష్మచ్ఛిదా కర్మఠం. అలాగే నా మనస్సుకి విద్యను, తత్వజ్ఞానాన్ని అందిస్తున్నావు, జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నావు. ఆ జ్ఞానం యొక్క ఫలితాన్ని కూడా నీవే అందిస్తున్నావు, నీవై అందిస్తున్నావు. విద్యాసస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం. నాకు మాత్రమే కాదు అందరికీ ఇలా ప్రసాదించేవాడివి కాబట్టే ఈ ఫలితం కోసం, ఈ జ్ఞానం కోసం అందరూ నిన్నే సేవిస్తున్నారు. నీవు స్వేచ్ఛాకృతివి, నీ మాయాశక్తితో ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని ధరించగలిగినటువంటి వాడివి. నిన్ను చూస్తే ఆనందంతో నాట్యం చేయాలే తప్ప మరొక ప్రయోజనం లేదేమో అని అనిపిస్తుంది. ఒళ్ళు తెలియదు నిన్ను గనక చూడగలిగినట్లయితే. ఒళ్ళు తెలియని ఆనందం, ఒళ్ళు పట్టనంత ఆనందం నిన్ను చూస్తే కలుగుతుంది. నృత్యద్భక్త మయూరం అద్రినిలయం. నీవు ప్రధానంగా కొన్ని పర్వతాలలో ఎక్కువ అనుగ్రహ బుద్ధితో ఉన్నావు, ఎక్కువ అనుగ్రహ బుద్ధితో తొందరగా సాక్షాత్కరించేటువంటి ఉద్దేశంతో ఉన్నావు. నృత్యద్భక్త మయూరం అద్రి నిలయం చంచజ్జటామండలం. నీ జడలు మెరుపుల్లాగా ఇటు అటు ఉన్నాయి. నీ యొక్క సగుణ రూపం కూడా చాలా అందంగా ప్రకాశవంతంగా ఉంది. ఇటువంటి నిన్ను నా మనస్సు అనేటువంటి చాతక పక్షి కోరుకోవటంలో ఏ సందేహమూ అక్కర్లేదు. ఎందుకంటే అన్నిటికంటే మించి నీవు శంభువి. నీవు శం సుఖాన్ని కలిగించేటువంటి వాడివి, నీవు శాశ్వతమైనటువంటి సుఖాన్ని అందించేవాడి వాడివి, నీవు శాశ్వతమైనటువంటి సుఖాన్ని విద్య ద్వారా జ్ఞానం ద్వారా అందించేటువంటి వాడివి. ఇటువంటి నిన్ను జ్ఞానం ద్వారా అందేటువంటి సుఖం కోసం నా మనస్సు కోరుకుంటోంది అని ఈ ఆచార్యుల వారు చాలా చక్కగా ఈ శ్లోకంలో ప్రతిపాదన చేస్తున్నారు. అంత విశేషం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ద్వారా కలుగుతుందా? పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకుంటే ఈ రకమైనటువంటి ప్రయోజనాలన్నీ కలుగుతాయా? పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకున్నంత మాత్రాన కారుణ్యం లేదా కరుణ అనేటువంటి గుణం మనసులో కాస్తంతైనా పెరుగుతుందా? ఎందుకంటే పరమేశ్వరుడే గనక అనుగ్రహాన్ని కారుణ్యామృత రూపంలో గనక ప్రదర్శించినట్లయితే దానికి ఫలితం కూడా మనసులో కారుణ్యం లేదా కరుణ రూపంలోనే కదా కనిపించాలి. కాబట్టి ఆ కరుణ రూపంలో ఉండేటువంటి అనుగ్రహం కనిపిస్తుందా? అలాగే ఆపదలన్నీ తొలగిపోతాయా? జ్ఞానం కలుగుతుందా? లేదా పరమేశ్వరుడి యొక్క ప్రసాదం ద్వారా లభించవలసినటువంటి శాశ్వతమైన సుఖం లభిస్తుందా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే తప్పనిసరిగా ఘుష్మ లేదా ఘృష్ణ అనేటువంటి ఆవిడ యొక్క చరిత్రను పరిశీలించుకోవాలి. సుధర్ముడు సుదేహ అని దంపతులు ఉండేవారు. సుదేహ చాలా మంచి స్త్రీ ఆవిడ, చాలా మంచి ఆవిడ. భర్త సుధర్ముడు పేరుకు తగ్గట్టుగా ధర్మం తప్ప మరొకటి ఎరగనివాడు. ఈ దంపతులిద్దరూ అన్యోన్యంగా దాంపత్యం చేసుకుంటున్నారు, శివభక్తితో కాలం వెళ్ళదీస్తున్నారు. అందులోనూ సుదేహ చాలా శివభక్తురాలు, చాలా పెద్ద భక్తురాలు ఆవిడ. కాకపోతే వీరిద్దరికీ దైవయోగంతో సంతానం కలగలేదు. సంతానం కలగలేదు అనేటువంటి బాధ సుధర్ముడికి ఎక్కువగా లేదు, కానీ సుదేహకు మాత్రం ఎక్కువగా ఉంటూ ఉండేది. కనీసం తనకు కలగకపోయినా, తన ద్వారా భర్తకు కలగకపోయినా మరెవరి ద్వారానైనా సరే కలిగినా చాలు, ఆ సంతానాన్నే నా సంతానం అని భావిస్తాను అని సుదేహ అనుకుంది. అనుకుని తన భర్తకి రెండో పెళ్లి చేయాలి అని నిర్ణయించుకుంది. రెండో పెళ్లి చేయాలి అంటే వారు వీరు ఎందుకు, నా చెల్లెలు ఘుష్మ లేదా కృష్ణ ఉంది కదా, ఆవిడ్నే ఇచ్చి పెళ్లి చేద్దాం అని అనుకుంది. అనుకుని చాలా కష్టపడి ఇటు కృష్ణని ఒప్పించింది, అటువైపు సుధర్ముణ్ణి కూడా ఒప్పించింది. ఇద్దరూ వేరే అవకాశం లేక ఒప్పుకోవలసి వచ్చింది. ఈవిడ యొక్క బలవంతం మీద మాత్రమే, సుదేహ యొక్క బలవంతం మీద మాత్రమే ఈ వివాహం జరగవలసి వచ్చింది. వివాహం జరిగిపోయింది. వివాహం జరగక ముందే కృష్ణ లేదా కృష్ణ చెల్లెలు కాస్తంత చెప్పింది, సవతులు అంటేనే కాస్తంత తేడా ఉంటుంది, అందులోనూ మనిద్దరం అక్క చెల్లెళ్ళము, మనిద్దరం గనక సవతులుగా మారినట్లయితే మనిద్దరి మధ్య విభేదాలు పొడసూపవచ్చు, విరోధాలు మనిద్దరికీ ప్రారంభం కావచ్చు, అందులోనూ సంతానం కలిగితే ఆ విరోధం ఇంకా కూడా పెరగచ్చు అని చెప్పి చూసింది. కాకపోతే సుదేహ ఒప్పుకోలేదు. నాకు అలాంటి భావాలు ఏం కలగవు, అలాంటి విపరీత భావాలకు నేను చోటివ్వను అని చెప్పింది. వివాహం జరిగిపోయింది. వివాహం జరిగిన తరువాత సుదేహ తన చెల్లెలకి శివదీక్షనిచ్చింది. శివదీక్షను ఇచ్చి నిత్యము 108 పార్థివలింగాలను పూజించే విధానాన్ని బోధించి నిత్యం ఆ పూజ చేసుకోవలసిందిగా చెప్పింది. ఆ 108 పార్థివలింగాలను రోజు తయారు చేయటం, పార్థివలింగం అంటే పుట్టమట్టితో చేసేటువంటి లింగం. పుట్టమట్టితో 108 లింగాలు రోజు తయారు చేయాలి. తయారు చేసి వాటికి పూజ చేయాలి. పూజ చేసి వాటిని ఏ రోజుకు ఆ రోజు జలంలో నిమజ్జనం చేయాలి. ఒక కోనేరు లాంటిది లేకపోతే నీరు చూసుకుని ఆ నీటిలో నిమజ్జనం చేసేయాలి అనేది పార్థివ పూజా విధానం. ఆ పూజా విధానాన్ని అక్కగారు చెల్లెలు ఘుష్మకు నేర్పించింది. నేర్పించి రోజు అది చేయమంది. దాని ద్వారా సంతానాన్ని పొందే ప్రయత్నం చేసుకోమని చెప్పింది. రోజులు గడుస్తూ ఉండగా ఈ చెల్లెలు గారు చాలా శ్రద్ధగా పార్థివలింగ పూజ చేసుకుంటోంది. ఆవిడికి సంతానం కూడా కలిగింది. సంతానం కలిగిన దగ్గర నుంచి అక్కగారికి చెల్లెల మీద కాస్తంత ఈర్ష్య మొదలయ్యింది. నాకు సంతానం కలగలేదు, చెల్లెలకి సంతానం కలిగింది అని సహజంగా కలిగేటువంటి ఈర్ష్య. ఆ ఈర్ష్య ఇంతకుముందు కలుగుతుంది అని చెల్లెలు చెప్పినటువంటి ఈర్ష్యే, నాకు కలగదు అని బుకాయించినటువంటి ఈర్ష్యే. ఆ ఈర్ష్య అక్కగారికి కలిగింది. కలగటంతో క్రమక్రమంగా చెల్లెల మీద ద్వేషం పెంచుకోవటం మొదలుపెట్టింది. ఆ ద్వేషం ఎట్లాగైనా సరే నాకు చెల్లెలకి తేడా లేకుండా చేయాలి, అంతవరకు వెళ్ళాలి అనే స్థాయి దాకా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి తన చెల్లెలు కొడుకు ఒకరోజు పక్క మీద పడుకుని ఉండగా ఆ చెల్లెలిని కొడుకుని హత్య చేసే స్థాయి వరకు వెళ్ళింది. అప్పటికి ఈ చెల్లెలు కొడుక్కి అంటే కృష్ణ యొక్క కొడుకుకి వివాహం కూడా అయిపోయింది. వివాహం అయిపోయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ ఒకే పక్క మీద ఉండగా, కొడుకు కోడలు ఒకే పక్క మీద ఉండగా కొడుకును హత్య చేసేసింది అక్కగారు. హత్య చేసి ముక్కలు ముక్కల కింద చేసేసింది. ఆ ముక్కలు ముక్కలను తీసుకెళ్ళి రోజు చెల్లెలు ఏ పార్థివలింగ పూజ చేసిన తర్వాత ఏ సరోవరంలోనైతే లింగాలను నిమజ్జనం చేస్తుందో ఆ సరోవరంలో కలిపేసింది. అయితే ఎవరు ఇప్పుడు ఇంత హత్య చేస్తూ ఉంటే, ఒక స్త్రీ హత్య చేస్తూ ఉంటే ముక్కలు ముక్కలు కింద నరుకుతూ ఉంటే ఎవరు చూడలేదా, కనీసం ఆ వ్యక్తి అరవలేదా అనే ప్రశ్నలు వేయకూడదు. పురాణ గాథలన్నీ ఇలాగే ఉంటూ ఉంటాయి. ఆ పురాణ గాథల్లో ఉండే చిన్న చిన్న అంశాలను వదిలేసి అసలు విషయాన్ని మాత్రమే పట్టుకోవాలి.
తెల్లవారింది, ఇదంతా రాత్రిపూట చేసేసింది. తెల్లవారిన తర్వాత కోడలు లేచి చూసేసరికి పక్కన తన భర్త లేడు. తన భర్త ఉండవలసినటువంటి స్థానంలో ఎర్రటి రక్తపు మడుగుంది. కోసినప్పుడు, ముక్కలు కోసినప్పుడు కారిన రక్తం అది. ఆ రక్తం చూసిన వెంటనే కోడలు గగ్గోలు పెట్టింది. గగ్గోలు పెట్టి, నా భర్త కనిపించడం లేదు, భర్త స్థానంలో రక్తం ఉంది, ఏమైందో చూడండి అని ఇంట్లో అరిచింది, పెడబొబ్బలు పెట్టింది. ఆవిడ బాధ ఆవిడది. ఆ సమయానికి కోడలు కంటే ముందే లేచి చెల్లెలు గారు కృష్ణ గారు శివ పూజ చేసుకుంటోంది, పార్థివ పూజ చేసుకుంటోంది. యథాప్రకారం తన సమయానుసారం పూజ చేసుకుంటోంది. ఆ పూజలో ఉండేటువంటి ఈ చెల్లెలు గారు కృష్ణ గారు కోడలు పెడుతున్నటువంటి ఈ బొబ్బల్ని వినలేదు, ఆవిడికి వినిపించలేదు. వినిపించుకోకుండానే ఆవిడ పూజ చేసేసుకుంది. పూజ చేసేసుకుని నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరింది. బయలుదేరినప్పుడు కోడలు గొడవ పెట్టింది మళ్ళీను. అప్పుడు అసలు ఈవిడికి వినిపించింది, ఓహో కొడుకు రాత్రి కనిపించడం లేదు, ఆయన ఉండవలసిన స్థానంలో రక్తపు మడుగు కనిపిస్తోంది అని అనిపించింది అంతేను. కాకపోతే ఈ విసర్జన చేయాలి అనే తపనలో ఉంది, ఆ విషయాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండానే అలాగే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి రోజు తాను నిమజ్జనం చేసేటువంటి సరోవరంలో లింగాలను నిమజ్జనం చేసేసింది. కోడలు కూడా వచ్చింది, గొడవ పెడుతోంది, నా భర్త ఏడి, నా భర్త ఏడి, నా భర్త ఏడి అని. ఆ సరోవరం నుంచి శివానుగ్రహంతో కొడుకు బయటకు వచ్చాడు. కొడుకు బయటకు వచ్చిన తర్వాత కోడలు ఆనందంతో తాండవం చేసేసింది. లేడనుకున్నటువంటి భర్త సరోవరం నుంచి తిరిగి వచ్చాడు. దాంతో కోడలికి ఆనందం కలిగింది. ఆనందంతో ఆవిడ పాపం ఆనందాన్ని ప్రకటిస్తోంది. ఈవిడ మాత్రం ఏ ఆనందమూ లేకుండా సమస్థితిలో ఉంది. ఏమని అనుకుంది? బహుశా రాత్రి ఎవరో నా పిల్లవాడిని ముక్కలు చేశారు, ఆ ముక్కల్ని ఈ సరోవరంలో కలిపి ఉంటారు, పరమేశ్వరుడు తన అనుగ్రహ బుద్ధితో పిల్లవాడిని మళ్ళీ బయటికి పంపించాడు అని సమంగా తీసుకుంది. ఇంతకుముందు బాధ అని అనుకోలేదు, ఇప్పుడు సంతోషం అని కూడా ఏమీ అనిపించలేదు ఆవిడికి. దాంతో ఆవిడ యొక్క సమస్థితికి పరమేశ్వరుడు చాలా ఆశ్చర్యపోయి ఆ సరోవరం నుంచే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి, నీ యోగ్యత గురించి ఎలా అనుకోవాలో ఏమనుకోవాలో తెలియటం లేదు. పిల్లవాడు పోయాడు, ఒకే ఒక్క పిల్లవాడు పోయాడు అన్నా సరే నువ్వు చలించలేదు. ఆ పిల్లవాడు మళ్ళీ బతికి వచ్చినా సరే, నేను మళ్ళీ ఆయన్ని బయటికి పంపించినా సరే నువ్వు చలించలేదు. ఇంత సమస్థితి సామాన్యమైన సాధకులకి ఎవరికీ ఉండదు. నువ్వు సాధనలో చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయావు. ఈ పని చేసింది ఎవరో నీకు తెలుసా?
ఈ పని చేసింది సాక్షాత్తు నీ అక్కే. ఆ విషయం నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను. నీ మనసులో ఏమైనా వికారాలు కలుగుతున్నాయా అని చూస్తున్నాను. చూస్తుంటే ఆ విషయం ద్వారా కూడా నీ మనసులో ఏ వికారము కలగటం లేదు. ఇంత నిర్వికార స్థితిని సాధించటం అనేది సామాన్యమైనటువంటి మానవుల యొక్క మనస్సులకు సాధ్యం కానే కాదు. నీవు ఆ స్థితిని నా పూజా ప్రభావంతో అందుకున్నావు అని నాకు సంతోషంగా ఉంది. కాబట్టి నీవు ఏం వరం కావాలి అని కోరుకుంటున్నావో అది కోరుకో అని అన్నాడు. అంటే ఈ ఘృష్ణ అనే ఆవిడ ప్రధానంగా రెండు వరాలు కోరుకుంది. నంబర్ 1, మా అక్కని క్షమించాలి. మా అక్కే ఈ పని చేసింది అని నువ్వు అంటున్నావు, మా అక్కని క్షమించాలి. ఎందుకంటే ఆవిడ ఈర్ష్యతో సామాన్య మానవులకు ఉండేటువంటి భావంతో ఈ పని చేసింది. నేను ముందే చెప్పాను ఇలా జరుగుతుంది అని, జరగదు అని ఆవిడ బుకాయించింది, అయినా సరే జరిగింది. అందువలన తప్పు చేసినటువంటి మా అక్కను క్షమించాలి. ఇది మొదటి కోరిక. రెండవ కోరిక, నీవు ఏ సరోవరం నుంచి బయటకు వచ్చావో ఆ సరోవరంలో స్థిర నివాసాన్ని పొంది ఉండాలి, ఆ సరోవరంలో స్థిర నివాసాన్ని కలిగి ఉండాలి. ఈ రెండు కోరికలు అని చెప్పింది. పరమేశ్వరుడు కూడా చాలా సంతోషించాడు. నీ యొక్క నిర్వైర స్థితి నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. ఈ సరోవరం పేరు శివాలయం కాబట్టి ఈ శివాలయంలో నేను కొలువై ఉంటాను. శివాలయంలో కొలువై ఉండేటువంటి నేను నీ పేరుతో ప్రసిద్ధికెక్కుతాను. ఘృష్మేశ్వరుడు లేదా ఘృష్ణేశ్వరుడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధికెక్కుతాను. నీ పేరుతోనే ప్రసిద్ధికి ఎక్కినటువంటి నేను నన్ను సేవించిన వారందరికీ నీకు ఇచ్చిన ఫలితాలనే ఇస్తాను. దీనితో పాటుగా నీవు కోరని వరాలను చాలా వాటినే ఇస్తున్నాను. అందులో నీ వంశంలో 101 తరాల వరకు అయోగ్యుడు అనేవాడు పుట్టడు, అందరూ శ్రేష్ఠులే పుడతారు అని నేను నీకు వరం ఇస్తున్నాను. నీ వంశంలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పుట్టినప్పుడు ఏ ఒక్కడు 101 తరాల వరకు అయోగ్యుడు పుట్టడానికి వీల్లేదు అని నేను నీకు వరం ఇస్తున్నాను అని రకరకాల వరాలను ప్రసాదించి ఆ స్థానంలో ఘృష్ణేశ్వర రూపంలో ప్రతిష్ఠితమయ్యి ఆ ఘృష్ణ అనేటువంటి ఆవిడికి తత్వజ్ఞానాన్ని ప్రసాదించాడు అని ఘృష్ణేశ్వరుడి యొక్క గాథ మనకు తెలియచేస్తోంది. కాబట్టి పరమేశ్వరుణ్ణి గనక మనస్సుతో చూసుకున్నట్లయితే లేదా పరమేశ్వరుణ్ణి మనస్సులో ఉంచుకున్నట్లయితే ఆ మనస్సులో కారుణ్యానికి, కరుణకు లాంటి సద్గుణాలకు తప్ప వేరే దుర్గుణాలకు చోటు ఉండదు. ఆ మనస్సుకి, ఆ మనస్సును కలిగినటువంటి శరీరానికి ఏ ఆపదలు రావు. ఒకవేళ వచ్చినా సరే వాటన్నిటినీ పరమేశ్వరుడే సకాలంలో ఛేదన చేసేస్తాడు. ఏ కాలంలో ఆ ఆపదలను ఛేదిస్తే ఈ సాధకుడికి లాభం కలుగుతుందో, సాధనలో పైమెట్టుకు ఎదుగగలుగుతాడో ఆ కాలంలో వచ్చి వాటిని పోగొడతాడు, ఆపదలనేమీ కలగవు. చివరికి విద్య అనేది తప్పనిసరిగా, జ్ఞానం అనేది తప్పనిసరిగా కలుగుతుంది. ఆ జ్ఞానం ద్వారా కలగవలసినటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం ఇతర ఫలితాలతో సహా తప్పనిసరిగా కలుగుతుంది అని మనం తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవలసినటువంటి అంశాన్నే ఆచార్యుల వారు కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదా కర్మఠం విద్యా సస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం ఇచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరం అద్రి నిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః అనే శ్లోకంలో చెప్తున్నారు. నిరంతరం నేను నిన్ను కోరుకుంటున్నాను, నిరంతరం నా మనస్సు నిన్ను కోరుకుంటోంది అని చెప్తున్నారు. ఇలా చెప్పటం ద్వారా నిరంతరం ఆ పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి అనే విషయాన్ని చెబుతున్నారు. మనం ఆ పరమేశ్వరుణ్ణి నిరంతరం మనసులో ఉంచుకునే ప్రయత్నం మొదలుపెట్టుకుని మనసులో కరుణ లాంటి మంచి గుణాలను మాత్రమే ఉంచుకుని చెడు గుణాలన్నిటినీ మనసులోంచి బయటికి తోసేసి మనకు కలిగేటువంటి ప్రతి ఆపద నుంచి విముక్తిని పొంది చివరికి తత్వజ్ఞానాన్ని, ఆ తత్వజ్ఞానం ద్వారా పొందవలసినటువంటి అఖండమైనటువంటి ఆనందాన్ని పొందే ప్రయత్నం చేసుకుందాం. ఓం నమః.